నిన్న ఒక వీడియో పంపించారు జగన్మోహన్ రెడ్డి గారికి. పాపం వైజాగ్లో ఒక అమ్మాయి, నేను బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమైనా టిప్స్ చెప్పండి సార్, మీరు బిజినెస్ లోను రాజకీయాల్లోనూ సక్సెస్.
సార్, నాకు ఒకటి ఒక చిన్న డౌట్ ఉంది సార్. మీరు పొలిటీషియన్ అవ్వకముందు ఒక మంచి ఎంటర్ప్రెనర్, అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్? అండ్ నేను కూడా ఒక ఎంటర్ప్రెనర్నే, యూత్ని ఎంటర్ప్రెనర్గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్.
పాపం ఆయన షాక్ గురయ్యి ఏం మాట్లాడలేకపోయారు, అట్నే నిలబడి చూస్తా ఉన్నారు.
ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్ అంట వైజాగ్ నుంచి. మీరు పొలిటిషియన్, మీ పాలిటిక్స్, యాక్టివ్ పాలిటిక్స్ ముందర you were successful entrepreneur. As a young entrepreneur, would you like to give her some advice or suggestions?
పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి భార్గవ రెడ్డి, గూగుల్లో కొట్టుకొని చూసుకోమా తెలుస్తుంది ఎలా ఎలా సక్సెస్ అవ్వాలంటే అని చెప్తా ఉన్నా.
మీరు దయచేసి look it up on the internet. మీరు దయచేసి look it up on the internet.
అంటే ఇది అంతటి ఇది పరిస్థితి. వాస్తవంగా పాపం ఆయన కూడా ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభినందించాలి. ఎందుకంటే లేనిపోంది ఆ టిప్స్ కానీ చెప్పాడంటే, క్విడ్ ప్రో కానీ ఆ టిప్స్ కానీ చెప్పాడంటే ఒకళ్ళిద్దరు ఆకర్షితులై జైలు పాలై వాళ్ళ జీవితం దుర్భరమయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి చెప్పనందుకు ఆయనకి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు.